హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు ఇవి స్వీట్ కార్న్ కాదండి, పాప్కాన్ ఏపేవి. చూడండి, మీకు నేను తయారు చేసి చూపిస్తాను. ముందుగా కొద్దిగా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేయండి. వేసుకున్న తర్వాత మన ఈ స్వీట్ కార్న్ వేసుకోండి. చూడండి, మీకు లైవ్లో చూపిస్తాను నేను. చాలా బాగా వచ్చాయండి. మా పిల్లలు తింటున్నారు ఆల్రెడీ. ఆల్రెడీ పేపర్ స్టార్ట్ అయ్యాయి. మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మూత తీసి చూసుకుందాం ఎలాగొచ్చినాయో మనవి. వావ్, చాలా బాగా వచ్చినాయి చూసారా. ఫైనల్గా ఇలా వచ్చాయి చూడండి, చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి.